అలాగే మా మా ఆ, మా ఇంటి పక్కన ఒక అమ్మ ఎయిటీ సిక్స్టీ ప్లస్ ఉంటుంది ఏజ్. ఆమెకు కేన్సర్ సార్. ఆమె కీమో తీసుకుంటుంది. అయినా ధైర్యంగా వాడండి, ఏం కాదా అంటే అని చెప్పి ఆమెకి ఇచ్చాము. ఆమె కూడా వెళ్ళినప్పుడు ఆమెకు బ్లీడింగ్ పడుతుంటుంది సార్. ఇంకా చాలా ప్రాబ్లం, ఇబ్బంది పడుతుంటది పెద్దమ్మ. ఇది వాడిన తర్వాత ఇప్పుడు ఆ బ్లీడింగ్ ఆగిపోయింది. ఆమె ఇప్పుడు ఆ కీమోకి వెళ్ళట్లేదు వన్ మంత్ గా. చాలా హెల్తీగా ఉంది ఆమె కూడా. నేను ఇంక వెళ్ళను, ఆ, నా దేవుడు నాకు గొప్ప మేలు చేశాడని ఆమె చాలా సంతోషంగా ఉంది సార్. ఆమె ఆ రిజల్ట్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి సార్. రిజల్ట్స్ వాడి నేను ఇచ్చిన ఆ, అందరి రిజల్ట్ సూపర్గా ఉన్నాయి. అందులో ఇవి వండర్ఫుల్ రిజల్ట్స్ ఇవి. ఆ ఎనిమిది ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టిన తగ్గని కీళ్ళవాతం ఇది వాడిన తర్వాత వన్ మంత్ లోనే నైంటీ పర్సెంట్ క్లియర్ అయిపోయిందని వాళ్ళు సాక్ష్యం చెప్పారు. అయితే అతను బెంగళూరులో ఉంటాడు కనుక నేను అతన్ని లైవ్ లోకి తీసుకురావాలి, అందరు కూడా దూరంగా ఉంటారు. ఆ కీళ్ళవాతంతో బాధపడుతున్నామా, ఆ ఆ నెమ్ముతో దగ్గు విపరీతంగా బాధపడుతుండేది. ఇప్పుడు ఆ దగ్గు లేదు. ఆ కీళ్ళ అంటుంది, కొన్ని సంవత్సరాలైంది నేను నిద్రపోయి, ఇది వాడుతున్న తర్వాత ఇప్పుడు నేను ప్రశాంతంగా నిద్రపోతున్నాను, చాలా సంతోషంగా ఉందని చెప్తుందామా. అలాగే ఈ ఫైల్స్ అతనైతే ఎంత ఇబ్బంది పడేవాడు అంటే గడ్డలు గడ్డలు ఆ చీము బ్లడ్ వచ్చి భలే ఇబ్బంది పడేవాడు. అయితే ఇది పదిహేను రోజులే వాడాడు సార్. పదిహేను రోజుల్లోనే ఆ ఫైల్స్ మాడిపోయినాయి. అద్భుతమైన రిజల్ట్ ఆయనకు వచ్చింది. ఆ, నేను చాలా మందికి ఇంకా ఇచ్చున్నాను సార్. అయితే వాళ్ళ దగ్గరికి ఆ ఫోన్లో మాట్లాడుతున్నాను. ఆ, ప్రతి ఒక్కరు కూడా షుగర్ కంట్రోల్ అవుతుంది. ఆ ఈ ఎన్నుపూస నొప్పి కంట్రోల్ అయిన వాళ్ళు ఉన్నారు.